అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడే అందేలా చూస్తా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. శనివారం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడే అందేలా, అందరికీ అందేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ప్రతి పేదవాడికి వైద్యం, విద్య అందుబాటులో ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.
డిఫరెంట్ ఫండ్స్లకి వెళ్ళి అన్ని హాస్పిటల్ మెరుగైన వసతులు కల్పించడమే లక్ష్యంగా నల్గొండ జిల్లాలో నేను కానీ, మా జిల్లా కలెక్టర్ గారు కానీ, మా యంత్రాంగం కానీ, మెడికల్ సిబ్బంది, డిఎంహెచ్ఓ గారు అందరూ కష్టపడి దేవరకొండ లాంటి ప్రాంతాల్లో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే ఆధునికమైన వైద్యం అందియాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇది చాలా సంతోషకరమైన రోజు. ఇవాళ బాబు జగ్జీవన్ జయంతి సందర్భంగా ఈ హాస్పిటల్ ఓపెన్ చేసుకుంటున్నాం. రేపు శ్రీరామనవమి పండుగ ఉంటుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ హాస్పిటల్ని, క్రిటికల్ కేర్ సెంటర్ని ఇంకా కూడా అవసరం వస్తే డాక్టర్స్ని గతంలో డిప్యుటేషన్ పోయిన వారిని కూడా కొందరు తీసుకురావడం జరిగింది. అవసరమైన సిబ్బంది కోసం కూడా ప్రపోజల్ పంపించి తప్పకుండా ఇక్కడ ఎంత పెద్ద ట్రీట్మెంట్ అయినా ఇక్కడే చేస్తట్టు చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం.